Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి రొయ్యల వేపుడు. ఈ రొయ్యల వేపుడుని మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి తిన్నా కానీ లేదంటే బగారా రైస్ పలావ్తో కూడా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఇంత రుచికరమైన రొయ్యల వేపుడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అరకిలో రొయ్యలను తీసుకొని ఇందులో పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని అరగంట పాటు ఈ రొయ్యల్ని మ్యారినేట్ చేసుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడిగా అయిన తర్వాత మనం ఉప్పు పసుపు పట్టించి పెట్టుకున్న రొయ్యలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కదుపుతూ రొయ్యల్ని వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు రొయ్యల్లో ఉన్న వాటర్ మనకి బయటకు వస్తుంది. చూడండి, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా రొయ్యల్ని వేయించుకోవాలి. చూడండి, రొయ్యల్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు వేయించుకొని వీటిని బయటికి తీసేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అవనివ్వాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, మనకి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఒక మీడియం సైజు టమాటాని తీసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. చూడండి, మనకి టమాటా మిశ్రమం అంతా చక్కగా వేగింది. ఇప్పుడు ఇందులో మనం రొయ్యల్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. 2 టేబుల్ స్పూన్లు కారం, రుచికి తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, గరం మసాలా 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు కదుపుతూ వేయించుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా రొయ్యలకి చక్కగా పట్టేసుకున్నాయి. ఇప్పుడు ఇందులో 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుని చిన్న మంట మీద పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. రొయ్యలు ఇప్పుడు మనకి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఫ్లేమ్ ఆపేసుకుని సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసేసుకోవాలి. ఎంతో రుచికరమైన రొయ్యల వేపుడు ఎంత సింపుల్గా తయారైందో చూసారు కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీ, పులావ్, బగారా రైస్లోకి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.